నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఏం లేదన్నా, ఎన్డీఏ కూటమికి మైనార్టీలు ఎవరు సపోర్ట్ చేయరని చెప్పి వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేయడం జరుగుతుందన్న, ఎంతవరకు వాస్తవం?
అయితే అవాస్తవాలండి. మైనార్టీలు సపోర్ట్ చేయరు ఎన్డీఏ కూటమి కంటే. మన ఆంధ్రప్రదేశ్లో దగ్గర దగ్గర రెండు వేల నాలుగు నుంచే టీడీపీ గవర్నమెంట్ ఎన్డీఏతోనే ఉంది. అప్పుడు జరిగిన అభివృద్ధి గత ఐదేళ్లలో ఏం జరిగిందో ఒకసారి చూపించమనండి. ఎన్డీఏకి వ్యతిరేకం అని చెప్పి ఎందుకంటుంది? ఎన్ఆర్సీను సిఏఏ బిల్లు మీద అదే కదా కారణం. అయితే మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళ ఎంపీలంతా సిఏఏ మీద ఓటు వేసి వచ్చి పార్లమెంట్లో ఇక్కడికి వచ్చి వ్యతిరేకం అని చెప్పి చెప్పిన అబద్ధాలు మీకు తెలియదా? ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సిఏఏ బిల్లుని ఎందుకు వ్యతిరేకించలా? పార్లమెంట్లో ఎందుకు ఓటు వేయించాడు ఆయన? మేమంతా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాం. chandrababu naidu గారు ఉన్నంత వరకు మాకు ఎటువంటి ఆపద రాదు. అలాంటిది ఏమైనా వస్తే chandrababu naidu గారే ముందుంటారు.
నా ఎన్డీఏ కూటమికి మైనార్టీలు ఎవరు సపోర్ట్ చేయట్లేదని చెప్పి అంటున్నారన్న, అది ఎంతవరకు వాస్తవం?
ఎన్డీఏ కూటమికి మైనారిటీల మద్దతు పూర్తి స్థాయిలో ఉంది. ఎందుకంటే గతంలో chandrababu naidu గారు అనేక రకాలైన సంక్షేమ పథకాలు మైనారిటీలకి ఇచ్చున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో. అంతేకాకుండా pawan kalyan గారు కూడా మైనారిటీలకి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనేది కూడా pawan kalyan గారు, chandrababu naidu గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో త్వరలోనే మేనిఫెస్టో వస్తుంది. ఆ మేనిఫెస్టోలో మైనారిటీ సోదరులకు కూడా ఏం చేస్తారనేది కూడా త్వరలోనే తెలుస్తుంది. మైనారిటీల పూర్తి సహాయ సహకారాలు పూర్తిగా ఎన్డీఏకి మద్దతు ఉందని చెప్పి మేము చెప్తున్నాం.
Thank you అన్న.
నమస్తే.
ఏం లేదన్నా, ఎన్డీఏ కూటమికి మైనార్టీలు అందరూ దూరంగా ఉంటున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం అన్న?
ఇది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి ఒక భయం పట్టుకుంది. ఇవాళ మైనార్టీల్ని ఏదో మైనార్టీ ఓట్లని కొల్లగొట్టుకోవటం కోసం బీజేపీతో ఎన్డీఏలో కలిశారు chandrababu naidu గారు, ఏదో ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మైనార్టీలందరూ కూడా గతంలో నుంచి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ప్రత్యేకంగా మైనార్టీలకి పెద్దపీట వేసింది నారా chandrababu naidu గారు. ఆనాడు ఎక్కడ షాదీఖానా అవసరమైతే అక్కడ షాదీఖానాలు కట్టి ఉర్దూని రెండవ భాష చేసి ఈ రాష్ట్రంలో, అట్లాగే ఏదైతే పవిత్రంగా భావించే హజ్జుకి వెళ్తానికి హజ్ హౌస్ హైదరాబాద్లో పునర్నిర్మాణం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అంతేకాకుండా తర్వాత ఇదే నరేంద్ర మోడీ గారితో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా మనం కొనసాగాం. అప్పుడు కూడా ఏదైతే మౌజన్ ఇమాములకి గౌరవవేతనం అయితే కానీ మైనార్టీ పిల్లలకి పేదవారికి పెళ్లి చేసిన దానికి నేరుగా యాభై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయటం కానీ, లేకపోతే ఏదైతే మసీదులకి నిర్మాణానికి మసీదులకి సంవత్సరానికి ఒకసారి పాతిక వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు వాళ్ళకి మసీదు డెవలప్మెంట్కి ఇవ్వటం కానీ, ఈ రాష్ట్రంలో బీజేపీతో ఎన్డీఏతో కలవటం ఇది మొదటిసారి కాదు, చాలాసార్లు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం. మైనార్టీలకి పెద్ద దిక్కుగా భరోసాగా ఉన్నటువంటి నారా chandrababu naidu గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే pawan kalyan గారు ఈ రాక్షస ప్రభుత్వాన్ని పాలదోయడానికి ఒక అడుగు ముందుకు దిగి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కులాలకి మతాలకి అతీతంగా ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఉన్న వ్యక్తులు ఇవాళ ఇవాళ కేవలం ఒక దోపిడీ రాష్ట్రం, ఈ రాష్ట్రాన్ని దోచేసి అప్పుల కుప్పగా మార్చి మైనార్టీల్ని అభద్రతా భావంలో పెట్టి మైనార్టీల్ని నడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మైనార్టీల గురించి మాట్లాడతాం అనేది ఇది పూర్తిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎన్డీఏతో మైనార్టీలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. ఖచ్చితంగా మైనార్టీలు ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తా ఉన్నారు.
ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు మీ మైనార్టీలకి ఈ జగన్ ప్రభుత్వంలో?
జగన్ ప్రభుత్వంలో మైనార్టీకి అభివృద్ధి అనేది అసలు జరగల. ఎందుకు జరగలేదంటే ఈ రాష్ట్రంలో కేవలం రెడ్డిల పరిపాలన జరిగింది. కేవలం ఏ బీసీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ కేవలం లబ్బర్ స్టాంపులుగా వాళ్ళని కుర్చీలో పెట్టుకొని పెద్ద పెద్ద రెడ్డి రెడ్డిల్ని తీసుకొచ్చి వాళ్ళ మీద అజ్మాయిషి పెట్టి వాళ్ళని ఊరికే బొమ్మలా వాడుకున్నది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఏదైతే ఆడపిల్లలకి ఇస్తే మైనార్టీల మీద నిజంగా నీకు చిత్తశుద్ధి ప్రేమ ఉండి ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఏదైతే ఆనాడు chandrababu naidu గారు దుల్హన్ స్కీమ్లో యాభై వేల రూపాయలు వస్తుంది లక్ష రూపాయలు ఇస్తానని మోసం చేశావు. అంతేకాకుండా విదేశ విద్యలో మోసం చేశావు. అంతేకాకుండా ఏదైతే పేదవాళ్ళు పండుగ చేసుకోవడానికి రంజాన్ తోఫాని మీ నాన్నగారు మీ తండ్రి పెట్టినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని ఇవాళ కూడా సుప్రీంకోర్టులో మైనార్టీల మెడ మీద కత్తిగా ఉంది. మీ తండ్రి పెట్టినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి సరైన న్యాయం చేయలేని దురదృష్టం అయింది. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అభివృద్ధి జరిగిందో అదే ఇవాళ ఎన్డీఏతో కలిసినా కూడా అదే అభివృద్ధి ఉంటుంది. మైనార్టీలకి రక్షణగా ఉండేది ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో అని చెప్పి సగర్వంగా చెప్పగలం.